Chickenbiryani అంటే గుర్తొచ్చేది మాత్రం మనకు రెస్టారెంటే. కానీ ఆ రెస్టారెంట్కి మించిన టేస్ట్ అయితే మన ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. అది ఎలానో చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనమైతే రెస్టారెంట్కి మించిన రెసిపీ అయితే ఇంట్లోనే చేసుకొని హ్యాపీగా పుష్కలంగా తినొచ్చు తెలుసా. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు ఈ చికెన్ దమ్ బిర్యానీ. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు అలాగే ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ వీడియోలో అయితే చూసేద్దాం, ఓకేనా? Let's get started video. ముందు మనం స్టవ్ వెలిగించుకోవాలి, తర్వాత కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకోవాలి కదా. ఆనియన్స్ అయితే చాలా సన్నగా స్లైసెస్ లెక్క కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో వేడైన ఆయిల్లో ఆనియన్స్ వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయ్యే ఆనియన్స్లల్లో మనం ఏం చేయాలంటే కొంచెం పిండి అంతా పిండి వేయాలి. ఎందుకంటే ఆయిల్ ఉల్లిగడ్డలు అనేటివి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అవుతాయి కదా, అతుక్కోపోకుండా ఉంటాయి అన్నట్టు. ఇది ఒక చిన్న టిప్పు పాటియండి, మంచిగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే మనం అదే కడాయిలో వా ఆయిల్ తీసేసి చికెన్ కడిగి పెట్టుకున్న చికెన్ వేయాలి. ఇప్పుడు అందులో ఉప్పు, పసుపు, అలాగే కొంచెం గరం మసాలా వేసేసి మంచిగా కలుపుకోవాలి. పది నిమిషాలు మూత పెట్టి మగ్గనియాలి. ఆ టైం వరకు మనం ఏం చేద్దామంటే మిక్సీ పట్టుకోవాలి. మనం చికెన్లోకి మసాలా కోసం మిక్సీ అయితే పట్టుకుంటున్నాం. ఫస్ట్ అయితే ఒక పెద్ద టమాటో, అలాగే ఫ్రై చేసిన ఆనియన్స్, పుదీనా, మళ్ళా పెరుగు, ఇవన్నీ మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆలోపు మనకు చికెన్ అయితే మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇట్లా వాటర్ మొత్తం పోవాలి. ఇప్పుడైతే చికెన్ బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు ఇంకో స్టవ్ వెలిగించి ఇప్పుడైతే మనం ఒక బౌల్ పెట్టుకొని అందులో అయితే టూ లీటర్స్ దాకా వాటర్ పోస్తున్నాం. ఎందుకంటే మనం రైస్ పెట్టుకోనికి. ఇప్పుడు పుదీనా, హోల్ గరం మసాలా, సాల్ట్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం నెయ్యి, ఇవన్నీ కలుపుకొని ఎసరు పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను బాస్మతి రైస్ కాకుండా నార్మల్ రైసే వాడుతున్నా. ఒక వన్ అవర్ అయితే నేను నానబెట్టుకున్నా ఈ రైస్ని. అలాగే మూత పెట్టేసిన ఎసరు మీద. ఇంకో బౌల్ తీసుకొని ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకుని ఆయిల్ పోసుకోవాలి. అలాగే ఆయిల్ కొంచెం ఎక్స్ట్రా కావాలనుకుంటే వేసుకొని ఇప్పుడు అందులో హోల్ గరం మసాలా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, మళ్ళీ మనం ఇంతకుముందు మసాలా మిక్సీ పట్టుకున్నాం కదా ఆ పేస్ట్ వేసుకోవాలి. అలాగే కారం తగినంత వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో అయితే గరం మసాలా, చికెన్ బిర్యానీ మసాలా, మళ్ళీ చికెన్ మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని ఫ్రై చేసుకున్న చికెన్ వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఏంటంటే ఆయిల్ మీదికి తేలేదాకా మంచిగా ఈ మసాలాలో చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై అవుతుండగా ఇక్కడ ఇక్కడ రైస్ పెట్టుకున్న వాటర్ అయితే మంచిగా మసులుతున్నాయి. ఇక్కడ మనం మొత్తం హోల్ గరం మసాలా తీసేసి రైస్ అందులో వేసేసుకోవాలి. రైస్ వేసుకున్నాక ఇంకొద్దిసేపటి ఒక టెన్ మినిట్స్లో మంచిగా బాయిల్ అయిపోతుంది. ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు మనమైతే బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎట్లా విరిగిపోతుందో అన్నం మెతుకు అయితే. అట్లా మంచిగా విడిపోగానే ఇప్పుడు అందులోకించి వాటర్ అంతా వడపోసి రైస్ సపరేట్ చేసుకోవాలి. వాటర్ అయితే ఒక హాఫ్ కప్ అయితే పక్కకు తీసి పెట్టుకోండి రైస్ వాటర్, ఎందుకంటే మనకు లాస్ట్లో అవసరం వస్తుంది. బిర్యానీ కోసం కడాయి పెట్టి ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకొని ఫ్రై చేసుకొని పెట్టుకున్న చికెన్ బగోన్ పెట్టి అందులో రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక మనము ఉల్లిగడ్డలు మళ్ళా పుదీనా వేసుకున్నాక ఇంకో లేయర్ మళ్ళీ రైస్ వేసుకొని ఇంకో లేయర్ మీద పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, మళ్ళా కంపల్సరీ నెయ్యి అయితే మెయిన్ అండి ఈ బిర్యానీలో. నెయ్యి మంచిగా టూ స్పూన్స్ అంత నెయ్యి వేసుకొని, ఇప్పుడు చెప్పాను కదా రైస్ వాటర్ ఒక హాఫ్ కప్ అంత రైస్ వాటర్ తీసుకొని అందులో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేయకపోతే ఓకే, నేనైతే పసుపు యాడ్ చేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసేసిన. ఇక మూత పెట్టేసి మన దగ్గర రోల్ ఉంటుంది కదా, రోల్ పెట్టి ఒక సిమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దమ్ చేయండి అండి. లో ఫ్లేమ్ స్లిమ్ ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దమ్ చేయండి. ఒక్కసారి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే మనకు వాటర్ ఏమైనా ఉన్నాయా ఒకసారి చూసుకోవాలి. ఏం లేదు. ఇలా వాటర్ లేనప్పుడు మనం మళ్ళీ మూత పెట్టేసి ఒక ten twenty ten fifteen minutes వరకు ఓపెన్ చేయకుండా ఉంటే ఆ తర్వాత ఓపెన్ చేయండి. చూస్తున్నారు కదా రైస్ ఎంత పూలు పూలు వచ్చింది, సూపర్ అంటే సూపర్ అయింది. టేస్ట్ కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకు ఎంత ఈజీగా ఉంటుందంటే రెస్టారెంట్కి వెళ్ళి తినాలనుకున్నా కానీ ఇంట్లో ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా నచ్చుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా ఇక్కడైతే ముక్కకి ఎంత మంచిగా మసాలా పట్టుకుందో, చాలా మంచిగా మసాలా. మనకి ఇక్కడ రైతా ప్లస్ బిర్యానీకి కావాల్సిన గ్రేవీ అదేం అవసరం లేదు, ఎందుకంటే మనకు ఈ ముక్కకే చాలా గ్రేవీ అనేది ఉంది కాబట్టి మనము ఇలా కూడా తినేయచ్చు. లేదు గ్రేవీ కావాలనుకుంటే గ్రేవీ వేసుకోవచ్చు, కానీ ఇలానే చాలా బాగుందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని అయితే మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది అని. ఇంకా వేరే ఏమైనా రెసిపీస్ కావాలంటే కూడా కామెంట్ చేయండి. Thank you.